ప్రకరణము 2. 14 లోకములు. మానవుడు మదముతో కన్నుమిన్ను ఎరుగక ప్రవర్తించుచుండునే, ఈ అహంకారమునకు ఆధారమేమి? అవి ఎన్ని విధములు?
ఇవి నాలుగు విధములైనటువంటివి. మదము వలన మానవుడు కన్ను మిన్ను ఎరుగక ప్రవర్తించుచుండును. కులమదము, ధనమదము, యవ్వనమదము, విద్యామదము, ఇంకనూ అనేక విధముల మదములు కలవు. కాని అవి అన్నియును ఈ నాలుగింటిపైననే ఆధారపడి ఉన్నవి.
అన్ని లోకములు మానవునియందే ఉన్నవని అనుభవజ్ఞులు శాస్త్రములు తెలుపుచున్నవి. ఆ లోకములు ఏవి? అవి ఉండు స్థానములేవి?
భూలోకము అంటే అది మానవుని పాదములయందును, భువర్లోకము ఇది గుహ్యమందును, సువర్లోకము ఇది నాభియందును, మహర్లోకము ఇది హృదయమందును, జనలోకము ఇది కంఠమునందును, తపోలోకము ఇది భూమధ్యమందును, సత్యలోకము ఇది లలాటమందును కలవు. ఈ సప్తలోకములు మానవుని అంగములందే ఉన్నవి. వీటిని ఊర్ధ్వలోకములని అందురు. ఇంకనూ అధోలోకములు కూడా కలవు.
అవి ఏవి? వాటి నిలయము ఎక్కడా?
అతలము ఇది అరికాళ్లయందును, వితలము గోళ్లయందును, సుతలము మడమలయందును, తలాతలము పిక్కలయందును, రసాతలము మోకాళ్లయందును, మహాతలము తొడలయందును, పాతాళము పాయువునందును ఉండును.
సర్వలోకములు పంచభూతముల చేరికయైన ఈ స్థూల దేహమందే ఉండిన సప్త సముద్రములని అందురు కదా, అవి కూడా ఈ దేహములో చేరియున్నవా లేక మనస్సులో చేరియున్నవా?
లోకములన్నింటికీ దేహమే నిలయమైనప్పుడు సముద్రములు లోకములతోనే కాక ప్రత్యేకించి ఎటులుండును? అవియును ఈ దేహముతోటి మిళితమై ఉన్నవి. 1 లవణ సముద్రము, 2 ఇక్షు సముద్రము, 3 సురాసముద్రము, 4 సర్పి సముద్రము, 5 దధి సముద్రము, 6 క్షీర సముద్రము, 7 శుద్ధోదక సముద్రము అని 7 సముద్రములు కలవు. అవి లవణ సముద్రము మూత్రముగాను, ఇక్షు చెమటగాను, సుర ఇంద్రియముగాను, సర్పి దూషితముగాను, దధి శ్లేష్మముగాను, క్షీరము జొల్లుగాను, శుద్ధోదకము కన్నీరుగాను ఉన్నవి.
అగ్నులని అందురే, అవి ఎన్ని విధములు? వాటి పేర్లేమి?
పంచాగ్నులు కాలాగ్ని, క్షుధాగ్ని, శీతాగ్ని, కోపాగ్ని, జ్ఞానాగ్ని.
ఇవి మానవుని దేహమందు ఏ ఏ స్థానమందు ఉన్నవి?
కాలాగ్ని పాదములందును, క్షుధాగ్ని నాభియందును, శీతాగ్ని హృదయమందును, కోపాగ్ని నేత్రమందును, జ్ఞానాగ్ని ఆత్మయందును ఉండును.
నాదములని అందురే, అవియు ఈ స్థూల దేహమందే ఉన్నవా? ఉండినా అవి ఎన్ని విధములు? వాటి పేర్లేమి?
ఇవియును స్థూలదేహమందే ఉన్నవి. అవి దశ విధములు. లలాది ఘోషము, భేరీనాదము, చణీనాదము, మృదంగనాదము, ఘంటానాదము, కళానాదము, కింకిణీనాదము, వేణునాదము, భ్రమరనాదము, ప్రణవనాదములు.
సమస్త సృష్టి ఈ పాంచభౌతిక దేహమందే ఇమిడియుండినా ఇక అండాండ పిండాండ బ్రహ్మాండములున్నవని అందురే, అవి ఏవి?
అండాండమనగా స్థావరములు మొదలైన చరాచర రుతిమిశ్రమైన ప్రకృతిగా తోచు క్షరములు. పిండాండమనగా సమస్త ద్వంద్వములకు హేతువగు అంతర్గతాక్షరుడు. ఈ రెంటినీ ఒక్క స్వరూపముగా యోచించిన ఎడల పైన చెప్పిన సర్వద్వంద్వములతో కూడుకొని జన్మజన్మల కర్మలచే జన్మహేతువగుచున్నది. బ్రహ్మాండమనగా ఆకాశాది పంచభూతముల వల్లనైన సృష్టి, మహాభూతముల సముదాయము. ఆకాశ సంబంధమైన ఆత్మయు, వాయు సంబంధమైన జీవాత్మయు, అగ్ని సంబంధమైన ప్రత్యగాత్మయు, జల సంబంధమైన చైతన్య బ్రహ్మము, ధరణి సంబంధమైన పరమాత్మయు, ఈ ఐదు పంచమహాభూతముల వల్లనైన వ్యష్టి సముదాయము. వీనివల్లనే సర్వద్వంద్వ స్వరూపముల మిశ్రమ ప్రవర్తనకాధారము కలుగుచున్నది. ఈ పంచభూతములకు అతీతమైనదే అవ్యక్త బ్రహ్మము, అదే బ్రహ్మాండము.
స్వామి, ఈ విషయము సులభముగా అర్థమగుటలేదు. దయయుంచి అనుభవరూపములైన ఉపమానములతో సెలవిండు.
అండాండమనగా గ్రుడ్డు, పిండాండమనగా బిందువనే పాప, బ్రహ్మాండమనగా పాప మధ్యన వెలుగు కళ. ఆ కళలోని నిష్కళయే బ్రహ్మము. దీనిని విశదీకరించి చెప్పవలయునన్న ఎంతైననూ కలదు. సూక్ష్మబుద్ధి కలవారికి ఇంతమాత్రం చాలు.